శ్రీమన్మహాభారతము 79వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము 73, 74 అధ్యాయముల ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శకుంతల దుష్యంతుడితో, ఓ మహారాజా, నన్ను నీకు ఇవ్వమని మా తండ్రి గారిని అడగండి అని అనగానే దుష్యంతుడు, ఓ శకుంతల, నా మనస్సు నీ మీదనే లగ్నమై ఉంది, మనం గాంధర్వ వివాహం చేసుకుందాం అని అనగానే మళ్ళీ శకుంతల ఈ రకంగా అంటుంది, ఓ రాజా, నన్ను నేను నీకు దానము చేసుకోవటం ధర్మమే అయితే అలాగే చేస్తాను. నేను స్వతంత్రంగా నన్ను నీకు సమర్పించుకోవటం ధర్మమే అయితే అలాగే చేస్తాను. అయితే ఒక నియమం, నాకు పుట్టినటువంటి కుమారుడే నీ తర్వాత రాజ్యానికి రాజు కావాలి అని శకుంతల అనగానే అందుకు రాజు ఆలోచించకుండానే సరే అన్నాడు. ఇక ఇద్దరూ కలిశారు. రాజు వెళ్ళిపోయాడు. ఇంతలోపల కణ్వ మహర్షి ఆశ్రమానికి వచ్చి శకుంతలో ఏర్పడినటువంటి మార్పును చూసి విషయాన్ని గ్రహించాడు. శకుంతల కూడా విషయమంతా కణ్వ మహర్షికి చెప్పింది. అప్పుడు కణ్వ మహర్షి, ఓ శకుంతల, గాంధర్వ వివాహము క్షత్రియులకు శ్రేష్టమైనటువంటిదే. నేను దుష్యంతుని పట్ల ప్రసన్నుడనే అయి ఉన్నాను. ఆ దుష్యంత మహారాజు ధర్మాత్ముడు, మహాత్ముడు, పురుషోత్తముడు. నువ్వు యోగ్యుడైనటువంటి పతినే పొందావు. ఇక నుండి పాతివ్రత్యాన్ని పాటించు అని అన్నాడు. ఇక రోజులు గడుస్తున్నాయి. శకుంతల గర్భము ధరించింది. దుష్యంత మహారాజు కోసమని ఎదురుచూస్తూ ఉంది. పుత్రుణ్ణి శ్రవించింది. 3 సంవత్సరాలు గడిచాయి. ఆ కుమారుడు పుట్టగానే పూలవాన, ఆకాశము నుండి పూలవాన కురిసింది. దేవేంద్రుడు శకుంతలతో ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ శకుంతల, నీ కుమారుడు చక్రవర్తి అవుతాడు. అతనితో సమానమైనటువంటి వాడు ఈ భూమి మీద ఉండనే ఉండడు.
ఇక తర్వాత బాలునికి కణ్వ మహర్షి జాతకర్మ సంస్కారం చేయించాడు. ఆ బాలుడు సింహ సంహననో మహాన్ చక్రాంకితకరః శ్రీమాన్, సింహములాంటి శరీర సౌష్ఠవము కలిగి ఉన్నాడు ఆ బాలుడు. చక్రాంకితమైనటువంటి చేతులు కలిగి ఉన్నాడు ఆ బాలుడు. పెరుగుతూ ఉన్నాడిక. 6 సంవత్సరాలు రానే వచ్చాయి. 6వ ఏటనే బాలుడు సింహాలను పులులను పట్టుకుంటూ ఉండేవాడు. వాటి మీద ఎక్కుతూ ఆడుకునేవాడు. ఒకనాడు ఒక రాక్షసుడు వస్తే ఈ బాలుడు ఆ రాక్షసుడిని చూస్తూ నవ్వుతూనే తన బాహువులతో మర్దించాడు. ఆ రాక్షసుడు ఆ బాలుడు బాహువుల యొక్క బంధములో నుండి, ఆ బాలుడి యొక్క బాహుబంధములో నుండి తప్పించుకోలేక అరవటం మొదలుపెట్టాడు, చనిపోయాడు. ఇక అప్పటి నుండి ఆ ఆశ్రమ ప్రాంతములోనికి రాక్షసులు రావటమే మానేశారు. అప్పుడు ఆ ఆశ్రమవాసులంతా ఆ బాలునికి సర్వదమనుడు అని పేరు పెట్టారు. అందరినీ అన్నింటినీ అణచగలిగినటువంటి వాడు సర్వదమనుడు అని ఆ బాలునికి పేరు పెట్టారు. ఇక దుష్యంతుడు ఇంకా రాలేదు. శకుంతల దీనంగా ఉంటుంది. బాలునికి 12 ఏండ్లు వచ్చాయి. శాస్త్రాణి సర్వవేదాశ్చ ద్వాదశాబ్దస్య చ అభవన్. ఆ కుమారుడు సకల శాస్త్రాలను సర్వవేదాలను అధ్యయనం చేశాడు. ఇక కణ్వ మహర్షి ఈ బాలుడు యవ్వరాజ్యానికి యోగ్యుడయ్యాడు అని అనుకొని శకుంతలతో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఏమంటున్నాడో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్ మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుడి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని ధ్యానిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.